నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్‌కు సిట్ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో ముధోల్ నియోజకవర్గం బెల్తారోడా గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పండగంటి రామాదేవి మాట్లాడుతూ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సాధకులు కేసీఆర్ సిట్ నోటీసులు పంపడం అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల గౌరవాన్ని దెబ్బతీసినట్టేనని పేర్కొన్నారు.
ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరా మాటలు ఎలక్షన్స్ పెట్టాలన్న ఉద్దేశంతో ఏదో మమ అనిపించాలని ఫస్ట్ విడత రిలీజ్ చేసి
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై కేసీఆర్, జై కేసీఆర్.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణను తీసుకొచ్చి మన అందరి జీవితాలు బాగు చేసినటువంటి మహనీయుడు ఇవాళ కేసీఆర్ మీద సిట్ విచారణ కింద నోటీసులు ఇచ్చి ఆయనను విచారించడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు, దాదాపు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చలేని పరిస్థితి ఉండడం వల్ల ఇవాళ ఏ విధంగానైనా ఇవాళ టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని ఇబ్బందుల్లో పెట్టి నాయకులను అనేక విధాలుగా వేధించాలన్న ఉద్దేశంతో ఇవాళ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమం చేసి తెలంగాణ సాధించాలని చెప్పి చావు నోట్ల తలబెట్టి ఇవాళ బయటకు వచ్చి ఇవాళ తెలంగాణను సాధించి ఇవాళ దేశంలోనే తెలంగాణను నెంబర్ వన్ స్థానంలో ఉంచినటువంటి మహనీయుడు ఇవాళ కేసీఆర్. అలాంటి కేసీఆర్ యొక్క ఆనవాళ్ళు ఉండకూడదన్న ఉద్దేశంతో కొన్ని రోజులు తెలంగాణ విగ్రహం గురించి, కొన్ని రోజులేమో అధికార చిహ్నం గురించి, ఇక కొన్ని రోజులేమో మేడిగడ్డ గురించి, కొన్ని రోజులేమో కేటీఆర్ ఫామ్ గురించి, ఇక లాస్ట్ కొన్ని రో రెండు సంవత్సరాల నుండేమో ఫోన్ ట్యాపింగ్. మరి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇప్పటికే విచారణ రెండు సంవత్సరాల నుండి జరుగుతుంది. మీ దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదు. ఇవాళ సాక్ష్యం లేదని చెప్పాలని కాదు, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి. రేపు కేసీఆర్ కి ఎక్కడ మొత్తం ప్రజలందరూ కట్టబెడతారేమో అధికారం అన్న ఉద్దేశంతో ఇవాళ ఏదో ఒక విధంగా ఎలక్షన్ల ముందు ప్రజల యొక్క మైండ్ను డైవర్ట్ చేయడం కోసము, ఇవాళ ప్రజలను మభ్యపెట్టి పక్కదారి పట్టించడం కోసమే ఇవాళ సిట్ విచారణకు పిలిపించడం జరిగింది. ఇది చాలా అన్యాయము. రేవంత్ రెడ్డి, నీకు మేము చెప్తున్నాము, ఇంకా నువ్వు ఉండేది రెండు సంవత్సరాలు అనుకుంటున్నావు. రెండు సంవత్సరాలల్లా నీ మంత్రులే నిన్ను దింపేస్తారు. అంతేకాదు, ఇంకా రెండు సంవత్సరాలలో రేపు వచ్చేది బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ నువ్వు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు. అయిన తర్వాత నీ సంగతి ఏందో తెలుస్తుంది అని చెప్పి నేను తెలియజేస్తూ, కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్.